అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే, చెప్పండి. శ్రీనివాస్.
అయితే ఇప్పుడు మనకు ముఖ్యంగా మూడు పార్టీలు ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా.
అవును,
ఒకటి బీజేపీ, కాంగ్రెస్, ఇంకా బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ముగ్గురు పార్టీల నుంచి కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రంజిత్ రెడ్డి, కాసాని జ్ఞానేశ్వర్ ముగ్గురు పోటీ చేస్తున్నారు కదా.
అవును,
ఈ మూడు పార్టీలలో మీరు ఏ దానికి ఓటేస్తారు?
జ్ఞానేశ్వర్, బీఆర్ఎస్.
బీఆర్ఎస్ పార్టీకి వేస్తారు.
బీఆర్ఎస్ మాకు ఇంతకుముందు మంచిగా జరిగింది.
ఎందుకన్నా?
ఇప్పుడు కూడా ఆయన ముదిరాజు అగ్రకులాలు 96 కులాల అగ్రకులాలకు ఆయన మంచి చేస్తారని మాకు అనుకుంటున్నాం.
అయితే మిగతా రెండు పార్టీలకు ఎందుకు ఓటేయొద్దు అనుకుంటున్నారు?
వాళ్ళు ఇప్పటిదాకా మస్తు వాళ్ళు గెలిపించిన వాళ్ళు కూడా ఎంపీలు అయ్యారు. ఎంపీలు అయ్యి కూడా వాళ్ళు కూడా ఏం చేయలేదు. రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి గెలిచి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు. ఈ కొండేశ్వర రెడ్డి కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆయన బీజేపీ కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు. ఆడ ఓడిపోయి మళ్ళీ బీజేపీకి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరికి మేము మద్దతు ఇచ్చినాం అప్పుడు ఉన్నప్పుడు. వాళ్ళ మీద నమ్మకం లేదు మాకు.
అయితే ప్రస్తుతానికి ఇద్దరు రెడ్డి వర్గాల నుంచి ఉన్నారు కదా. ఇప్పుడు ఈ కాసాని ఒక బీసీ బిడ్డ, వీళ్ళిద్దరు రెడ్డి మధ్యలో ఒక బీసీ బిడ్డ గెలుస్తారంటారా?
అవును, మా అభిప్రాయం అది, గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు రేవంత్
కాకా ఏం పేరు?
సియాషన్న.
ఇప్పుడు మన చేవెళ్ళ నియోజకవర్గం నుంచి ఎంపీ అభ్యర్థులు ముగ్గురు పోటీ చేస్తారు, కాసాని, కొండ, రంజిత్ రెడ్డి.
అవు. అవు.
ఈ ముగ్గురులో నువ్వు ఎవరు ఓటేయాలనుకుంటున్నావు?
టీఆర్ఎస్ ఇంతకుముందు మంచి పరిపాలన చేసింది కదా, దానికే వేయాలని అనుకుంటున్నాం.
టీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నావు.
టీఆర్ఎస్
ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చి కూడా 4 నెలలు అవుతుంది.
నాణ్యలు అయింది కానీ
ఈ 4 నెలలలో ఎటువంటి డెవలప్మెంట్ అనేది లేదా?
వాళ్ళు వారు పథకాలు చెప్పిండ్రు, ఏది ఒకటే చేసిండ్రు, బస్సు సౌకర్యం ఒకటే చేసిండ్రు.
ఏది?
కాకా నమస్కారమే, మీ పేరు?
నమస్కారం సార్. రాములు, బుగ్గరాములు, హిమాపల్లి.
రామ్ రామ్. అయితే ప్రస్తుతానికి మన దగ్గర లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా.
అవును,
అయితే మూడు ప్రధాన పార్టీల నుంచి వెళ్ళి బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకా బీజేపీ ఉన్నాయి కదా.
బీజేపీ ఉన్నాయి.
అయితే ఆ పార్టీల నుంచి వెళ్ళి కాసాని జ్ఞానేశ్వర్, కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రంజిత్ రెడ్డి ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు కదా.
అవును,
అందులో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మా ఓటు అయితే బీఆర్ఎస్కి ఇస్తాము, కాసాని జ్ఞానేశ్వర్కి ఇస్తాం.
కాసాని జ్ఞానేశ్వర్. ఎందుకు?
చేసిన కార్యక్రమాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన, కేసీఆర్ చేసిన ప్రభుత్వాలు బాగున్నాయి కాబట్టి దేశంలో ఎటువంటి సంక్షేమ పథకాలు ఎక్కడ చూడలేరు. మన రాష్ట్రానికి.
మన చేవెళ్ళ పార్లమెంట్ నుంచి ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, కాసాని, కొండ, జ్ఞానేశ్వర్. ఈ ముగ్గురులో ఏ ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తామన్న. మాది ఫ్యామిలీ మొత్తం ముందు నుంచి బీఆర్ఎస్కే వేస్తారు. అందుకోసం నేను అప్పటి నుంచైనా నాకు ఈసారి వచ్చింది ఓటు. ఇప్పుడు కూడా మేము ఇంతకుముందు కూడా బీఆర్ఎస్కి వేసినాము, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కే వేస్తాం.
ఎందుకన్నా ఇంత బీఆర్ఎస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
బీఆర్ఎస్ 10 ఇయర్స్ నుంచి మాకు అన్ని విధాలుగా మంచిగా చేసింది. రైతు బంధు, అన్ని కరెంటు, ఉచిత కరెంటు.
నమస్కారం తాత. అయితే మీ పేరు?
రామచంద్ర.
అయితే ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఒకటి కారు, చెయ్యి, ఇంకా కమలం పువ్వు.
కమలం.
కారుకేమో కాసాని, చెయ్యికేమో రంజిత్ రెడ్డి, పువ్వుకేమో కొండ విశ్వేశ్వర రెడ్డి.
కాసాని, రంజిత్ రెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి.
మూడు పార్టీలలో నువ్వు ఎవరికి ఓటేద్దాం?
నేను క్యాష్ గారికి ఇస్తా.
కాసాని గారికి ఓటేద్దాం.
కాసానికి ఇస్తా.
అయితే ఇప్పుడు మిగతా రెండు పార్టీలకు ఎందుకు వేయొద్దు అనుకుంటున్నావు?
ఎందుకు ఒకరికి వేసినాము పోయిండు. మేము ఎప్పుడు కూడా మేము చేయలేము. ఇక ఈయనకి ఇక పార్టీలు ఉండోళ్ళు దీని లెక్కల మీద చేస్తాము.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఇద్దరు రెడ్డి వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరిని కాదని బీసీ బిడ్డ గెలుస్తారంటారా?
అదే గెలుస్తుంది.
100%.
100% గెలుస్తుంది.
అయితే ప్రస్తుతానికి
ఇంతకైతే కేసీఆర్ చేసిండు, ఈయన ఇప్పుడు కొత్తగా ఉన్నట్లున్నాడు, మాకు జర టైం ఇంది టైం ఇంది అంటని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఇక టైం ఇంది టైం ఇచ్చుకుంటా ఇక దేవుళ్ళ మీద వాటి మీద ఆయన ఒట్టు పెట్టుకుంటూ పోతున్నాడు. ఇక ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడో తెలియదు. కానీ 4000 2000 సమంగా ఎప్పుడో టైం అంతటా 1 తారీఖు వస్తే మా యాన్నో 28 30 తారీఖు వస్తే అవి కూడా 2-3 నెలలు నాకు వెళ్ళక.
పింఛను 4000 ఇస్తాను మరి. మరి ఎన్ని వస్తున్నాయి పింఛను?
అవే 2000 రూపాయలు వస్తున్నాయేమో.
4000 వస్తలేవా?
4000 వస్తలేవు, యాదో వస్తలేదు, ఎక్కడ వస్తున్నాయో ఎందుకు పోతున్నాయో ఎవరు తీసుకుంటున్నాడు.
ఫ్రీ సిలిండర్ వస్తుందా?
మరి కరెంటు ఫ్రీ అయిందా మరి?
ఆ కరెంటు అప్పటికిప్పటికి 2 గంటలు ఇది వస్తున్నది, పరకు వస్తున్నది.
పరకు వస్తుంది.
ఏం మంచిగానే ఇది వస్తున్నాయి. మరి ఇంకా ఆయన రైతు బంధు లేదు, యాది లేదు ఇంతవరకు. 5 ఎకరాలు దాటిన వాళ్ళకు
రైతు బంధు కూడా పడలేదా?
రుణమాఫీ అయిందా?
యాది పడలేదు.
ఓకే.
రుణమాఫీ?
రుణమాఫీ ఎక్కడ పోయినా ఇంకా పెద్ద రుణమాఫీ, రైతు బంధు లేదంటే రుణమాఫీ అన్నది
ఇప్పుడు రుణమాఫీ చేస్తా అని చెప్పిండుగా.
చేస్తా ఉంటాను అన్నాడు. కానీ ఏమో అది ఇప్పటిలాగా ఇప్పటిదాకా చెప్పుకుంటూ వస్తూనే ఉండదు కదా, అది కూడా ఇట్లే చెప్పొచ్చు, చేయొచ్చు, చెప్పలేము అది.
ఓకే.
ఏం గట్లా అంటున్నా.
ఇప్పుడు మీరైతే బీఆర్ఎస్ కోట వేయాలనుకుంటున్నారు.